హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అని చెప్పను, ఎందుకంటే ఇప్పుడు టైం 7:37 అవుతుంది. నైట్కి వంట చేయాలి, కానీ ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. చపాతీ చేద్దామంటే మళ్ళీ దానికి కర్రీ చేయాలి.
అందుకే బెల్లంతో తీపి దోశలు వేద్దామని డిసైడ్ అయిపోయాను. దీనికైతే కర్రీ కూడా అవసరం లేదు. ముందుగా దీనికైతే బెల్లం అయితే తీసుకున్నాను. నేనైతే ఒక ముద్ద బెల్లం తీసుకొని ఇందులో వాటర్ వేసేసి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేస్తున్నాను. ఈలోపు బెల్లం అయితే బాగా కరిగిపోతుంది. బెల్లం అయితే బాగా కరిగి ఇలా వాటర్ అయితే ఇలా వచ్చాయి కదా, సేమ్ పానకంలాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్నే మనం వడగట్టుకుంటే కొంచెం మంచిది, ఎందుకంటే ఇసుక ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. నేనైతే ఇలా వడగట్టి తీసుకున్నాను. వడగట్టుకున్న తర్వాత ఇందులో గోధుమ పిండి అయితే వేస్తున్నాను. మీరు ఏ గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, ఆశీర్వాద్ అయినా వేసుకోవచ్చు, లేదా తెల్ల గోధుమ పిండి అయితే కూడా వేసుకోవచ్చు. మనకి బెల్లం నీళ్ళకు తగినట్టుగా మనం గోధుమ పిండి అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మనం ఈ బెల్లం నీళ్ళని మొత్తం కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలు ఉండకూడదు. ఇలా కలుపుకుంటున్నప్పుడే మనకి ఇంకా పల్చగా అనిపించినట్టయితే ఇంకా గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం దోశ ప్యాటర్న్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకైతే ఇంతవరకు నేను గోధుమ పిండి అయితే కలుపుకున్నాను, బాగా చిక్కగా వచ్చింది. ఇలా ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే పూర్తి సాఫ్ట్గా అయిపోయింది, కొంచెం కూడా ఉండలు లేవు. బాగా నీట్గా అయితే నేను బాగా కలిపేశాను. ఇప్పుడు ఇందులో ఎటువంటి ఉప్పు సోడా ఏమీ అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా పెనం పెట్టేసుకొని మనం దోశ అట్టు వేసుకోవడమే. ముందుగా పెనంకి అయితే కొంచెం ఆయిల్ పట్టించండి. ఏదైనా దోశ అతుక్కపోయినా వెంటనే వచ్చేస్తుంది. నేనైతే ఎటువంటి ఆయిల్ పట్టించట్లేదు, నార్మల్గా దోశ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నా కదా, ఇంకా ఏ చట్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనకు ఎక్కువ కూడా తీయదనం అయితే ఉండదు ఈ దోశలు అయితే, మామూలుగా ఉంటుంది. ఎందుకంటే ఆ నీళ్లకు తగ్గట్టే మనము గోధుమ పిండిని యాడ్ చేస్తాం కాబట్టి. అలా అని ఎక్కువ నీళ్లు వేసేసుకోవద్దండి. ఒక ముద్దకి ఎంత నీళ్లు చిక్కదనం వస్తుందో అంతవరకే వేసుకోవాలి. మరి ఎక్కువ క్వాంటిటీలో కూడా వాటర్ వేసుకుంటే మరి సప్పబడిపోతుంది, అప్పుడు గోధుమ పిండి ఎక్కువ పడుతుంది. ఇలా దోశ వేసిన తర్వాత బాగా ఆయిల్ వేసేసి మనం వెనక్కి తిప్పుకోండి. చూసారు కదా దోశ ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా ఇష్టము ఈ దోశల్ని. మార్నింగ్ టిఫిన్కైనా వేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఇదే గోధుమ పిండితో మనము తీపి ఉండలు కూడా వేసుకోవచ్చు. దానికైతే ఇంకా పిండి చాలా గట్టిగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఆ వీడియో అయితే నేను ఇంకోసారి షేర్ చేస్తాను. ఇలా వేసుకున్న దోశని ఇంకా తీసి డైరెక్ట్గా తినడమే. వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.